Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? సునంద హెచ్చరికను గురించి ఆలోచిస్తూ జయంతి లేచి వంట ఇంటి వైపు వచ్చింది. వస్తూనే ఆశ్చర్యపోయింది. శేఖరం డైనింగ్ టేబుల్ ఉండే చోట్లో అది తీసేసి కింద పీట వేసుకుని కూర్చొని భోంచేస్తున్నాడు. అతనికి ఎదురుగా కూర్చొని బామ్మగారు వడ్డిస్తోంది. శేఖరం ఎందుకో విపరీతంగా నవ్వుతున్నాడు. బామ్మ మొహం కూడా ప్రసన్నతతో వికసించింది. అట్టే నవ్వకు, పొలమారుతుంది. ఆ పల్లెటూరులో ఇలాంటివెన్నో చెబితే కొన్ని రోజులు పురాణం అవుతుంది అంటుంది పెరుగొడ్డిస్తూ. ఏమైనా సరే నాకు నీకు తీరిక దొరికినప్పుడల్లా అవన్నీ నాకు చెప్పాలి అంటున్నాడు శేఖరం. జయంతికిది కలో నిజమో అర్థం కాలేదు. అతన్ని బామ్మ నువ్వు అంటుంది. పోనీ ఆవిడ కంటే అతను చాలా చిన్నవాడు కాబట్టి అది సహజమే. కానీ శేఖరం కూడా ఆవిడ్ని నువ్వు అంటున్నాడే. వీరిద్దరికీ మధ్య ఇంత ఆత్మీయత ఎప్పుడు పెరిగింది? శేఖరం వాలకం చూస్తుంటే బామ్మని బాగా మంచి చేసుకున్నట్లే తోస్తుంది. జయంతి లోపలికొచ్చింది. మనవరాల్ని చూస్తూనే బామ్మగారి మొహం కొద్దిగా గంభీరంగా మారింది. సునంద వెళ్ళిపోయిందా అన్నాడు శేఖరం. జయంతి శేఖరం ప్రశ్న వినిపించుకోనట్లు, బామ్మ నాయరేమైపోయాడు అంది గోడ కానుకొని నిలబడుతూ. నేనే మాన్పించాను అన్నాడు శేఖరం. అబ్బాయి చూడలేదు కానీ వెధవ ఎంత దుబారా చేస్తున్నాడని. అది నువ్వు ఎల్లకాలం అరికట్టలేవుగా అని ఆగి, పోన్లే ఈ కొద్ది రోజులు వారి దుబారాతో పాటు జీతం కూడా కలిసొస్తుంది, నువ్వు చేస్తున్న భోజనానికి రుణం కూడా తీరిపోతుంది అంది. అదేమిటే అంది బామ్మగారు. శేఖరం మొహంలో నవ్వుపోయి గంభీరంగా తయారైంది. చురుగ్గా జయంతి వైపు చూస్తూ, ఆవిడ భోజనం పెట్టిన రుణం తీరిపోతుంది, అది సరే, నీకోసం ఇంత ఖర్చు పెట్టాను, అదెలా రాబట్టుకోవాలో నాకు తెలియటం లేదు అన్నాడు. ఆ రుణం పెంచుకోకుండా ఉండాలంటే మమ్మల్ని త్వరగా మా ఇంటికి పంపించేయటం మంచిది. ఖర్చు పెట్టిన దానికి వడ్డీతో సహా వసూలు చేయందే ఎలా వెళ్ళనిస్తాను అన్నాడు పీట మీద నుంచి లేస్తూ. అప్పటికే అతని భోజనం అయిపోయింది. అంటే మీ ఉద్దేశం?
ఆ మాత్రం గ్రహించలేవు? ఇవన్నీ గ్రహించిన తెలివితేటలున్న దానివి అంటే ఏంటో చెప్తున్నాను విను. కొద్ది రోజుల నుంచి నీ మాటల ధోరణి పూర్తిగా కాకపోయినా చూచాయిగానైనా నేను అర్థం చేసుకోలేకపోలేదు. నీ అందాన్ని చూసి నేనేదో దానికి ముగ్ధుడైపోయి నీకోసం ప్రాకులాడుతున్నానని, ఈ నెపంతో వలలు పన్నుతున్నానని అనుకోకు నువ్వు. నాకు కావాలనుకుంటే నీకంటే 1000 రెట్లు బాగున్న వాళ్ళు లక్షల మంది వచ్చి నా కాళ్ల దగ్గర నిలబడతారు. నా బాధల్లా బామ్మని గురించి. ఆవిడ ఆరోగ్యం మంచిది కాదు. ఈ పరిస్థితుల్లో నీ పిచ్చి ఆలోచనలకి ఆవిడను వదిలేసి ఆవిడ పడే ఆందోళన గుర్తించలేకపోవటానికి నేను నీలాంటి మూర్ఖుణ్ణి కాదు. అతను సూటిగా అనేస్తున్న ఈ మాటలకి మొదట తెల్లబోయింది జయంతి. వెంటనే తేరుకొని విసురుగా ఏదో చెప్పబోయింది. శేఖరం దానికి అవకాశం ఇవ్వకుండానే ఆవిడ గురించి మాట్లాడే అధికారం నాకుంది. ఆవిడ నాకు పరాయిది కాదు. ఛీ, సిగ్గులేదు. ఆవిడ అమాయకత్వాన్ని ఆధారం చేసుకుని. జయంతి, ఇదంతా వింటున్న బామ్మగారు వారిస్తున్నట్టు బిగ్గరగా అంది. శేఖరం మొహం ఎర్రబడింది. కానీ తమాయించుకుంటూ పోనీ అలాగే అనుకో అని వెళ్ళబోతూ ఆగి, కానీ దానివల్ల నీకు లాభమే కానీ నష్టం లేదని హామీ ఇస్తున్నాను, సరే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జయ, అతను మనకు పరాయివాడు కాదని నేను చెప్పటంలా? బామ్మగారు లేచి దగ్గరగా వస్తూ అంది. ఊరుకో బామ్మ, దీనికంతటికీ నీ చాదస్తమే కారణం. ఆ అలుసు చూసుకొని అతను అంత మాట అనగలిగాడు, లేకపోతే ఎంత ధైర్యం. జయంతి కళ్ళు ఎరుపు రంగుకు దిగినాయి. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండను. నువ్వు అతనికి వెళ్ళిపోతానని చెప్పేయ్ అంది. అది కాదే జయా, నీ మాట ఒక్కటి కూడా నేను వినదలుచుకోలేదు, వినను నేను అంటూ విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రాత్రి భోజనం చేయలేదు జయంతి. బామ్మగారు ఎంత బతిమలాడినా వినకుండా వద్దని చెప్పి మంచం మీద పడుకుంది. చిచి, ప్రపంచంలో ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే అవమానం ఇంకోటి ఉంటుందా? చివరికి కురూపి కూడా ఎవరైనా తన మొహం మీద నువ్వు కురూపి అంటే బాధపడుతుందే, అన్నవాళ్ళని అసహ్యించుకుంటుందే. చిన్నప్పటి నుంచి అందంతో అందరిలో ఓ ప్రత్యేకత సంపాదించుకున్న తనని నిజంగా శేఖరానికి ఆ మాటలంటానికి ఎంత ధైర్యం! అసలు దీనంతటికీ మూల కారణం బామ్మ. ఆవిడ బాలకం చూస్తుంటే పూర్తిగా అతని మాటలకు లోబడ్డట్టుంది. శేఖరం ఎంత తెలివిగా బామ్మని తన వైపు తిప్పుకున్నాడు.
బామ్మ లేకుండా తనేం చెయ్యలేదని, ఎక్కడికి వెళ్ళలేదని గ్రహించాడు. ఇది వల విసరడం కాకపోతే మరేమిటి? పైగా తనంటే ఏ ఆకర్షణ లేదట, అందానికి ముగ్ధుడు కాలేదట. తన కల్లో కూడా ఆలోచించని విషయాల్ని నెత్తిమీద రుద్దటం వల్ల అతనికేం వస్తుంది? 1,00,000 మంది కాళ్ల మీద పడతారట. అది ప్రత్యేకంగా ఛాతి విరుచుకొని చెప్పాలా? సిగ్గు లేకపోతే సరి. పాపం అతని దృష్టిలో రేఖారాణి, ప్రమీల అంత సౌందర్యవతులు ఇంకెవరు లేరని కాబోలు. జయంతికి ఆ క్షణంలో శేఖరం అంటే కలిగిన అసహ్యం ఇంక ముందెప్పుడు ఎవ్వరి మీద కలగదనిపించింది. నిద్రపోకుండా మంచం మీద కూర్చొని వెనక్కు జారిగిలపడి ఆలోచిస్తున్న జయంతి గదిలోకి శేఖరం రావటంతో ఉలిక్కిపడింది. భయపడకు, నేనేం నిన్ను మింగన్లే అన్నాడు బీరువా దగ్గరికి వెళ్తూ. నేనేం భయపడటం లేదు, ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం నాకేం లేదు. బీరువా తెరుస్తున్న అతను తల తిప్పి ఇటువైపు చూశాడు. ఆ చూపు చిత్రంగా ఉంది. ఓహో, అయితే ఉలిక్కి పట్టం దేనికో మరి? పరధ్యానంగా ఉన్నప్పుడు హఠాత్తుగా శబ్దం వింటే శరీరం దానంతటదే ఉలిక్కి పడుతుంది. అలాగా, నాకు తెలియదులే అన్నాడు. జయంతి చూస్తుండగానే బీరువాలోంచి డబ్బు తీసి జేబులో పెట్టుకొని సూట్ కేసుకు తాళం వేస్తూ, నేను ఊరెళ్తున్నాను, ఇంటి దగ్గర జాగ్రత్త, నాయరు కూడా లేడు అన్నాడు తాళం చెవులు జయంతి మంచం మీదకు పడేస్తూ. మేం రేపు ఉదయం తెల్లవారుగానే వెళ్ళిపోతున్నాం. మీ ఇంటి భద్రత ఇంకెవరికైనా అప్పగించుకుంటే మంచిది తల తిప్పుకుంటూ అంది జయంతి వాటివైపు చూడకుండా. సరే అయితే. తాళం చెవులు చేతిలోకి తీసుకొని అతను వెళ్ళిపోయాడు. జయంతికి నీరసం వచ్చింది. ఏ ఊరు, ఎన్ని రోజులు, ఏం చెప్పలేదు. అతను అర్జెంటుగా 1-2 రోజుల్లో వస్తే ఉండటానికి తనకు అభ్యంతరం లేదు. అతను లోపలికి రావటం ప్రసన్నంగానే వచ్చి గంభీరంగా తిరిగి వెళ్ళిపోవటం జయంతి దృష్టిని దాటిపోలేదు. అయినా ఇదేమిటి, అసలు పరిచయం అనేది లేనప్పుడు అంత ఆప్యాయంగా స్నేహపూర్వకంగా మాట్లాడిన మనిషి ఇప్పుడిలా అంటి అంటనట్లుగా ఉండటానికి కారణమేమిటి? ఎవరైనా పరిచయం అయిన తర్వాత దగ్గరకొస్తారు. ఇతను విడిపోయాడెందుకు?
ఇదే అతని అసలు స్వరూపమా అనిపించింది జయంతికి. శేఖరం ఊరెళితే ఇల్లు వదిలిపెట్టి బామ్మ రావటానికి ఒప్పుకుంటుందా అని అనుమానం కలిగింది జయంతికి. అదే నిజమైంది కూడా. 4 రోజుల్లో వచ్చేస్తానన్నాడు. ఇన్నాళ్ళు ఉండి ఈ కాస్తలో తొందరపడటం బాగుంటుందా అంటూ అతను మనకెంత చేస్తే, అబ్బా నీ మాటను వినాలంటే విసుగు జయంతి విసురుగా అని అక్కడి నుంచి వెళ్ళింది. తను తిరస్కరించిన తాళం చెవుల గుత్తి బామ్మ కొంగుకు వేళ్లాడుతుంది. శేఖరం ఊరెళ్ళి దాదాపు 20 రోజులవుతుంది. అతను తిరిగి రాలేదు. కనీసం ఫలానా కారణం వల్ల రాలేకపోయినానని ఉత్తరం కూడా రాయలేదు. నీ తిక్క కుదిర్చి నిన్నెక్కడే ఉంచాలని అలా చేశాడేమో అంది సునంద రహస్యంగా. చీపో, నీకు బుద్ధి లేదు కసురుకుంది జయంతి. శేఖరం క్షేమం గురించి కబురు తెలియలేదని బామ్మగారికి ఆదుర్దా ఎక్కువైంది. 4 రోజుల్లో వస్తానని చెప్పాడు. 20 రోజులు దాటిపోయినాయి. అబ్బాయి రాలేదే అందావిడ. ఆయనకిలా వెళ్ళిపోయి ఉండటం అలవాటే బామ్మ అంది విసుగ్గా జయంతి. పైకి పట్టనట్టు అలా అందే కానీ లోపల లోపల కనీసం ఉత్తరమైనా రాయలేదెందుకు అనే అనుమానం కలుగుతూనే ఉంది. ఒకవేళ సునంద మాటే నిజమేమో, వెళ్లే రోజున జరిగిన సంఘటనకి తన మీద కోపం వచ్చిందేమో. అయినా తనకేం తెలుసు అతను అప్పుడే ఊరు వెళ్ళిపోతున్నాడని. అసలు ఇంత చేసిన మనిషి అలా నిర్లక్ష్యంగా ఎందుకు మాట్లాడాలి? కొంచెం ఆప్యాయంగా మాట్లాడితే తను కూడా అలాగే మాట్లాడేది. అతని మాటలు ప్రవర్తన గుచ్చినట్టే ఉన్నాయని స్పష్టంగా తెలుస్తుంటే ఏం చేయాలి? ఏదెలా ఉన్నా రోజులు క్షణాల్లా గిర్రున తిరిగిపోతున్నాయి. అడపాదడపా శివరాం వస్తూనే ఉన్నాడు. అతనితో పాటు ప్రకాశం కూడా అప్పుడప్పుడు వస్తున్నాడు. వచ్చినప్పుడల్లా వాళ్ళ చేతుల్లో పువ్వులు పళ్ళు తప్పకుండా ఉంటున్నాయి. వాళ్ళు వచ్చినప్పుడల్లా గంటలు నిమిషాల్లా దొర్లుతున్నాయి. బామ్మగారికి కూడా శివరాం కబుర్లు నచ్చుతున్నాయి. బామ్మకి కామేశ్వరమ్మ గారికి స్నేహం బాగా కలిసిపోయింది. ఓ రోజు ఆవిడొచ్చినప్పుడు అక్కడే సునంద కూడా ఉంది. కామేశ్వరమ్మ గారు జయంతి పెళ్లి ప్రసక్తి తెస్తూ, నా ఎరుకలో ఓ మంచి కుర్రాడున్నాడు. అతను గనక ఒప్పుకుంటే జయంతి పెళ్ళి మా చేతుల మీదుగా చెయ్యాలని నాకు డాక్టర్ గారికి ఉంది అంది. ఎవరది చెప్పండి, ఇంకా ఆలస్యం చేస్తారే అంది బామ్మగారు ఆదుర్దాగా. ఇప్పుడే చెప్పను, మొదట అతని అభిప్రాయం తెలుసుకోవాలి.
మీకు పుణ్యం ఉంటుంది, అదేదో త్వరగా చేద్దురు. దాని పెళ్ళి అయిపోయిందంటే నాకు ఇక్కడ ఎక్కడున్నా నిశ్చింతే అంది మనవరాలి వంక చూస్తూ. జయంతి ఆ ప్రసంగం మీద ఇష్టం లేనట్టు చటుక్కున లేచి నిలబడి, సునంద, ఈరోజు పోస్ట్లో కొత్త పుస్తకాలు వచ్చాయి. వాటిలో స్వెటర్ల అల్లటం ఉంది. చాలా కొత్త డిజైన్లు, రా చూపిస్తాను అంది. అబ్బా, తర్వాత చూస్తాలెద్దు సునంద విసుక్కుంటూ అని కామేశ్వరమ్మ గారి వైపు తిరిగి, చెప్పండి చెప్పండి, ముందసలు కుర్రాడు ఎలా ఉంటాడు? జయంతి పక్కన నిలబడితే ఈడుగా ఉంటాడా అంది. ఆ, చక్కటి జోడవుతుంది. నాకు తెలిసినంత వరకు అంత మంచి జోడు ఎక్కడా చూసుండవు. ఆవిడ ముసిముసి నవ్వులు నవ్వుతూ జయంతి వైపు చూసింది. జయంతికెందుకో ఆవిడ నవ్వు చూస్తుంటే చిరాకు పుట్టింది. సునంద, నువ్వు వస్తావా, నేను వెళ్ళనా? వస్తానుండు. చెప్పండి, అబ్బాయి ఏం చదివాడు? పెద్ద చదువే. అంటే మంచి సంస్కారం, వ్యక్తిత్వం ఇచ్చేంత చదువు. సునంద మరోసారి పిలిచింది. సునంద జయంతి మాట వినిపించుకోకుండా, ఏమైనా ఉద్యోగం చేస్తున్నాడా అంది. ఉద్యోగం చేయటం లేదనుకో, కానీ డబ్బు సంపాదించటం అతనికి తెలిసినంతగా మగవాళ్లలో చాలా కొద్ది మందికే తెలుస్తుంది. జయంతి వచ్చి సునంద చేయి పట్టి బలవంతాన లేవ తీసుకుని రెక్కపుచ్చుకొని ఈడ్చుకొని పోయింది. సునంద వెనక్కి తిరిగి నవ్వుతూ ఇంకోసారి అడుగుతాను అంటూ వెళ్ళిపోయింది. అవతలికి వచ్చేసిన తర్వాత, ఏమిటా వెధవ తొందర, ఇప్పుడు ఆ పుస్తకాలు చూడకపోతే కొంప మునిగిపోతుందా అంది చిరుకోపం నటిస్తూ. ఆ వెధవ కబుర్లు వినకపోతే నీకు నిద్ర పట్టదా? పట్టదు. నా ప్రాణానికి ప్రాణము నువ్వు. నీ కాబోయే మొగుడు ముందు నాకు నచ్చాలి, ఆ మాట మర్చిపోకు. కల్లో కూడా మర్చిపోను. మరి పాపం ఆవిడంత ఉత్సాహంగా ఆ సంబంధం గురించి చెప్తుంటే, అవునులే, ఏం చదివాడో తెలీదు, ఉద్యోగమేమీ లేదు, కానీ డబ్బు సంపాదించగలడు అంటే ఎలాంటి మనిషో అర్థం కావటం లేదు నీకు. ఎలాంటి మనిషి అంటావు? ఏ వడ్డీ వ్యాపారం తిప్పేవాడో అయ్యుంటాడు. వాళ్లకు ఉన్నన్ని తెలివితేటలు, వాళ్ళు సంపాదించేంత డబ్బు ఇంకెవరు సంపాదిస్తారు చెప్పు?
పోనీ నీకెలాంటి వాడు కావాలో చెప్పు. నేనసలు పెళ్లి చేసుకుంటేగా. ఎప్పటికీ చేసుకోవా? కర్మ, మిస్సమ్మగా ఉండిపోవాలనుకుంటున్నావా ఏం? అదేం లేదు, ఇప్పుడప్పుడే చేసుకోను. అలా చెప్పు. కానీ నువ్వు చేసుకోవాలనుకునేసరికి వయసు దాటిపోయి మొహం ముడతలు పడిపోయి అప్పుడు నువ్వు కావాలనుకున్నా ఎవ్వరూ నీ మొహం చూడరు. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలకు జరుగుతుంది ఇదే. జరిగితే జరిగిందిలే, అదే మంచిది. ఏ ముక్కు మొహం తెలియని వాడినో చేసుకొని వాడితో పెళ్ళైన మర్నాడు నుంచి నానా బాధలు పడుతూ క్షణం ఒక యుగంలా ఈడ్చే కంటే, పోనీ ముక్కు మొహం తెలిసిన వాడెవడైనా ఉంటే చెప్పు, యుగాలు క్షణాల్లా గడిచిపోతాయి కదా అంది సునంద. ఏం నువ్వు వెళ్ళి సంబంధం మాట్లాడతావా? ఓ తప్పకుండా. ఆయన దగ్గరికెళ్ళి, ఓ మహానుభావ, నీ అదృష్టం ఏమని కొనియాడవలెను? మా జయంతి లాంటి సౌందర్యవతి సుగుణాల పుట్ట నీకు భార్యగా దొరకపోతుంది అంటే అది కేవలం ఇదంతా నీ కర్మ, చావు, ఏడుపు మొత్తుకో అంటావు అంతేనా అంది జయంతి. సునంద నవ్వింది. వెంటనే చెంపలేసుకుంటూ, రామరామ, అలా అంటానా? ఒకవేళ ఎప్పుడైనా నీ కాబోయే భర్త అలా అన్నాడంటే అతను ఒకటికి పిచ్చివాడే అయి ఉండాలి, లేకపోతే రెండు గుడ్డువాడైనా అయి ఉండాలి అంది. అప్పుడు నువ్వు నీ నుదురు బాదుకొని కర్మ అనుకోవాలి అంతే. సునంద, నిజంగా సీరియస్గా చెప్తున్నాను, నేను ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోను, చేసుకోను, ఒట్టు. సునంద క్షణంసేపు జయంతిని పరీక్షగా చూసింది. ఆ వెంటనే కళ్ళు గుండ్రంగా తిప్పుతూ, ఓ ఇప్పుడు అర్థమైందిలే, అదా నీ ఉపోద్ఘాతం అంది. అంటే ఏముంది, జీవితాంతం రాజశేఖరం సెక్రటరీగా ఉండిపోవాలి అంతేనా? చిచి, అదేం కాదు, నిజంగా చెప్తున్నాను సునంద, అదేం కాదు. అంత కంగారు దేనికి? కంగారు కాదు, మనం ఒక ఉద్దేశంతో అనే మాటలకి ఇంకోవైపు నుంచి ఎదుటివారు ఎలాంటి అర్థాలు తీయగలరా అని. సర్లే, లేకపోతే ఏమిటో చెప్పు మరి. జయంతి దిగులు పడుతూ ఏదో ఆలోచిస్తున్నట్టు మొహం పెట్టి, కర్మ, ఏ దుర్ముహూర్తంలో ఇతనికి సెక్రటరీగా అడుగుపెట్టానో గాని అంతా తారుమారైపోయింది. ఒక్కటి కూడా అనుకున్నది అనుకున్నట్లు జరగటం లేదు. ఇంకా నయం కదూ, వెంటనే ఇతని దగ్గర జాబు దొరక్కపోతే నిన్ను వనితా విహార్ వాళ్ళు ఓ ఊపు ఊపకుండా వదిలేవాళ్ళ?
అవుననుకో, కానీ ఏమిటో జీవితం ఎక్కడో మలుపు తిరిగిపోయినట్లే అనిపిస్తుంది. ఆ మలుపు అందమైందేనని నాకు గట్టిగా నమ్మకం. సునంద కొంటెగా నవ్వింది. నీ మొహం, అతను ఊరి నుంచి రాగానే మేమింటికి వెళ్ళిపోతాం. ఆ తర్వాత అతనికి మాకు ఏ సంబంధం ఉండదు. ఆ సంగతి నాకు తెలుసు. నిన్నతను ముందు గడప దాటనిచ్చిన తర్వాత కదా అవన్నీ. అంటే నీ ఉద్దేశం? సునంద, అతని సెక్రటరీగా నేను రిజైన్ ఇచ్చేశానన్న సంగతి నువ్వు మర్చిపోతున్నావు. నువ్విచ్చావు నిజమే, కానీ అతను అంగీకరించిన సూచనలేమీ నాకు కనిపించటం లేదు. అలాగే అనుకుంటూ ఉండు. ఊరి నుంచి అతను రాగానే నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. ఒట్టు. అప్పుడను చూద్దాంగా. చూడు, ఒకవేళ ఉంటే నా పేరు జయంతి కాదు. పోన్లే, జయ జయలు. ఇంతకీ పుస్తకాలేవి? పుస్తకాలు లేవు, గిస్తకాలు లేవు. కావాలంటే పూలున్నాయి, కోసిస్తాన్రా అంది జయంతి కోపంగా. ఆ రాత్రి పడుకోబోయే ముందు బామ్మగారు వికసించిన మొహంతో, కామేశ్వరమ్మ గారు చెప్పిన సంబంధం గనకైతే జయ, మన కష్టాలు తీరినట్లే, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అంది. నా అదృష్టం ఏమిటో నాకు బాగా తెలుసు బామ్మ, ఒకళ్ళు నాకు చెప్పనక్కర్లేదు అంది జయంతి విసుగ్గా గోడవైపు తిరిగి పడుకుంటూ. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.